పద్మనాభ నాయుడు గారి 51వ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇదే మరి నూరేళ్ళు ఇలా చేసుకోవాలని చెప్పి, ఇదే మరి పేదలకు కూడా అందరికీ అన్నదానం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఆయనకు నూరేళ్ళు ఇంకా ఆయుష్ ఇస్తూ మాకు కూడా ఆ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కేక్ కట్ చేస్తున్నాం.
అలాగే ఆయన మ్యారేజ్ డే సందర్భంగా కేక్ కట్ చేయడము, వాళ్ళ బిడ్డలకు, మనవళ్ళు, మనవరాలు కూడా ఇదే సేవ చేయాలని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాం. Happy marriage day.
Happy marriage day. Happy marriage day, Padmanabha Naidu.
Cake తెచ్చినోడు కాబట్టి ఆడిగా ఫస్ట్.
బామాది, బామాది.
ఆయన ఏడుస్తారు కదా?
ఆయన తిరుత్తణిలో ఉన్నాడు.
సరే, நீங்க சாப்பிடுங்க. சரி, சார், சார், சார். சாப்பிடு சார். வைக்கா.
లే.